Vedamruta spiritual channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు. ఈ రోజున మీకు ముఖ్యమైన వీడియో ఒకటి మీ ముందుకు తీసుకొస్తున్నాము. అది కూడా మీకు బాబుగారు జయంతి నాడు జరుగుతోంది. అది చాలా సంతోషం. భగవంతుడు మాకు ఈ యొక్క సదవకాశాన్ని కలగజేసినందుకు బాబుగారికి కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై బాబుగారు ఉపనయనం చేసుకున్నారు Ahobilam లో, కర్నూలు జిల్లా Ahobilam లో. అప్పుడు బాబుగారికి దగ్గర వడక బ్రాహ్మడు ఉండటం నాకు ఒక సదవకాశాన్ని ఇచ్చారు. ఆ సదవకాశం ఇచ్చిన సందర్భంలో బాబుగారు మాకు ఆ ఉపనయన అనంతరం కూడా మాకు వస్త్రాలు, దాని తర్వాత కొంత సొమ్ము ఇచ్చి మాకు ఆశీర్వదించారు. ఆ సమయంలో బాబుగారు ఒక ముఖ్యమైన వస్తువుని మాకు ఇవ్వటం జరిగింది. అది వెండి వస్తువు, ప్యూర్ వెండి అన్నమాట. ప్యూర్ వెండి వస్తువు. ఆ వస్తువుని మీకు ఇప్పుడు నేను చూపెడుతున్నాను, చూడండి. ఇది బాబుగారు స్వహస్తాలతో నాకు ఇచ్చిన డాలరు. ఇక్కడ లక్ష్మీ గణపతి, గణపతి స్వామిని చూసాం, లక్ష్మీదేవిని కూడా వీక్షించండి. లక్ష్మీ గణపతి డాలర్ ఇవ్వటం జరిగింది. ఈ వస్తువు నేను ప్రతినిత్యము కూడా ఈ యొక్క పూజా మందిరంలో ఉంచి పూజించుకోవటం జరుగుతుంది. ఈ యొక్క వస్తువుని మీకు చూపించాలి అనే కుతూహలంతో మీకు మీ ముందు తీసుకొచ్చాను. బాబుగారు ఉపయోగించిన సిగరెట్ పెట్టి ఏదోది ఒక సిగరెట్ బాబుగారు దగ్గర నుంచి వచ్చిందన్నమాట ఇది. అట్లాగే ఇది బాబుగారు స్వహస్తాలతో ఇచ్చిన వంద రూపాయల నోటు. ఇంకా ఇక్కడికి వచ్చినట్లయితే ఇదేమిటా అని మీరు ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇదేమిటంటే అమ్మగారు రామనామ స్మరణతో ఒక మట్టి ముద్దను ఒకటి తయారు చేసి ఉంచేవారు. ఆ మట్టి ముద్దలో ఒక భాగమే ఈ యొక్క మృత్తిక. దీన్ని దీని గొప్పతనం ఏమిటంటే అమ్మగారు రోమ రోమంలోనూ రామనామాన్ని జీర్ణించుకున్న ఏకైక అవధూత. అమ్మ ఎంత రామనామం చేశారో అంత రామనామము ప్రతి అణువులోనూ నిక్షిప్తమై ఉంది ఇది ఇందులో. అది ఈ యొక్క మృత్తిక యొక్క గొప్పతనం. బాబుగారు ఉపయోగించిన ప్రొజెక్టర్. బాబుగారు ఈ ప్రొజెక్టర్ని ఉపయోగించేవారు ఎక్కువగా.
అప్పట్లో సినిమాలు, పద్యాలు, అట్లాగే ఆధ్యాత్మిక విషయాలకు చెందిన రీల్స్ అన్నీ కూడా బాబుగారు ఇవి వేసి చూపెడుతూ ఉండేవారు. ఇప్పుడు బాబుగారికి అప్పట్లో ఉపయోగించిన ఈ యొక్క రీల్ అన్నమాట. ఇగో ఇక్కడ చూడండి, ఇవన్నీ రీల్సే, బాబుగారు ఉపయోగించిన రీల్స్ అన్నమాట ఇవన్నీ. అట్లాగే ఇక్కడికి వచ్చినట్లయితే మీకు ఇవన్నీ కూడా బాబుగారు స్వహస్తాలతో ఉపయోగించిన ఇవన్నీ ఎల్పీలు. ఎల్పీలు అంటే అప్పట్లో పూర్వం చాలామందికి ఇప్పుడు తెలియకపోవచ్చు. ఇప్పుడు మనకి చిప్ కార్డు ఎట్లాగైతే వస్తుందో అప్పట్లో ఈ ఎల్పీలు ఉండేవన్నమాట. వీటిలో మీకు చిన్న సన్నటి గీతలు వగైరాలు ఉంటాయి. దీంట్లోనే ఆ యొక్క పద్యాలు పాటలు అవన్నీ నిక్షిప్తమై ఉంటాయి. కావాల్సినప్పుడు వేసుకుని గ్రామ్ఫోను మనం తిప్పినట్లయితే ఇవి తిరుగుతూ ఉండి చక్కగా మనకి పాటలు వినిపిస్తూ ఉండేవి. ఇవన్నీ కూడా బాబు గారు స్వహస్తాలతో సృజించిన వస్తువులు అన్నమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఎక్కువ మీరు బాబుగారు చూసినట్లయితే హిందీ పాటలు ఎక్కువగా ఉండేవి బాబుగారికి. హిందీ అంటే బా హిందీ పాటలు అంటే బాగా ఇష్టం అనమాట. హిందీ పాటలు హిందీ పాటలు ఎక్కువగా. ఇవి his his master voice, దాని తర్వాత కొలంబియా ఏమండి, ఇదిగో కొలంబియా షా స్మాల్, ఇవన్నీ కూడా బాబుగారు స్వహస్తాలతో ఉపయోగించిన వస్తువులు అన్నమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు దీంట్లోనూ పద్యాలు ఇగో ఇది ఒక్కసారి చూడండి, తల్లి తండ్రి అని ఉంది. దీని మీద ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాటని ఒక్కసారి మనం ఇవన్నీ చూసినట్టయితే వారు బాబుగారు తల్లిదండ్రులకి ఇచ్చేంత విలువ ఎవరికి ఇంకా ఇచ్చేవారు కాదు. ఎంచేతనంటే తల్లిదండ్రులే ముఖ్యమైన దైవము అంటానికి ఇగో ఈ ఈ ఎల్పిఏ మనకు ఉదాహరణ. ఇది పాండవ విజయం కనపడుతుందా? పాండవ విజయం. ఈ పాండవ విజయం పద్యాలన్నీ కూడా shanmukha anjaneyaraju గారు పాడితే వచ్చినమాట. ఈ ఈ ఎల్పి వీరు తయారు చేసింది. వీరి స్వగ్రామం tanuku, tanuku లో ఉండేవారు shanmukha anjaneyaraju గారు. వీరి యొక్క ఎల్పీలు బాబుగారు ఉపయోగిస్తూ ఆ పద్యాలు అవి వింటూ ఉండేవారు అనమాట. అట్లాగే ఇక్కడ చూసినట్టయితే బుర్రకథ అది కూడా ఉంది ఇక్కడ. ఇదిగో బుర్రకథ, ఇది బుర్రకథ కనపడుతుందా?
ఇది Nittala brothers వారు. వీరు ఈస్ట్ గోదావరి, వీరు బాబుగారికి అత్యంత సన్నిహితులు. వారు చెప్పిన బుర్రకథ సీడీ అన్నమాట. ఇట్లాగా ఇవన్నీ కూడా చూస్తే మనం అన్నీ కూడా తర్వాత chalam బొమ్మ సినిమాలు అంటే బాగా ఎందుకో ఇష్టం బాబుగారికి. chalam సినిమాలు అవి కూడా ఇక్కడ సీడీల రూపంలోనే ఉన్నాయి, అదే ఈ ఎల్పీ రూపంలో ఉన్నాయన్నమాట. అప్పుడప్పుడు సినిమాలు చూపెడుతూ ఉండేవారు. వీరు తమిళ గాయకులు అన్నమాట. వీరు వీరి పేరు ఏదో రాస్తుంది కానీ పూర్తిగా మనం అవగాహన చెప్పలేకపోతున్నాను. తమిళ్ గాయకులు అనమాట. అట్లాగా బాబుగారు ఇవన్నీ కూడా మీకు ఉపయోగించిన అన్నమాట. ఇందులో ప్రతిదీ కూడా బాబుగారు స్పృశించినవే ఇవన్నీ కూడా, ఏది కూడా ఇంకోటి ఏది కూడా లేదు ఇక్కడ. ప్రస్తుతం బాబుగారు స్పృశించిన వస్తువులు అన్నమాట ఇవి. ఇవి ఇది మచ్చుకకు మాత్రమే మీకు రాబోయే ముందు రోజుల్లో మీకు ఇంకా ఇంకా బాబుగారు ఉపయోగించిన వస్తువుల్ని చూపించడానికి ప్రయత్నిస్తాం. ఈ వీడియోలో మీకు చాలా వస్తువులు చూపించడం జరుగుతుంది. కొన్ని బాబుగారు ఉపయోగించిన మోటార్ సైకిల్, Luna, బాబుగారు ఉపయోగించిన Luna, బాబుగారు paadhukalu, బాబుగారు ఉపయోగించిన సిగరెట్ Yaashtray అది కూడా మీకు ఇందులో ఉన్నాయి. మీరందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంది ఒక ముఖ్యమైన విషయం అవుతుంది ఇందులో ఈ వీడియోలోనే. ఆఖరణ ఒక్కసారి చూడండి మీరు, బాబుగారు పాడిన పద్యాలు కూడా బాబుగారు గొంతుకు మీరు అందరూ వినొచ్చు. ఆ సౌకర్యాన్ని భగవంతుడు బాబుగారు మా ద్వారా మీకు అందించమని నిర్ణయించారు కాబట్టి ఈ రోజున మేము ఈ యొక్క వీడియో చేయటం జరుగుతుంది. అది కూడా బాబుగారి జయంతి నాడు. ఎంతో ఆనందంగా ఉంది. ఇది మృతికే అంటే మట్టే అవటానికి, కానీ బాబుగారిని సమాధి చేసినప్పుడు సేకరించిన మట్టి అన్నమాట ఇది. అంచేతను బాబుగారు నామస్మరణతో, బాబుగారు శరీరముతో ఈ యొక్క తాకబడిన మృత్తిక ఈ యొక్క మట్టి. కాబట్టి ఈ వస్తువులు మాకు లభించినవి మీకు అందరికీ కూడా ఆనందంగా చూపించడం జరిగింది. మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని దర్శించి వీక్షించి మాకు ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాను. అదే కాకుండా please share and subscribe the channel. Thank you very much.
లోభివానిన్నడుగ లాభమేమయా విశ్వవాభిరామ వినురవేమ. గొడ్డు తాగులు పితక కుండ కొంపోలు మూతి పండ్లు లోభివాని నడిగినది లాభమేమయ విశ్వవాభిరామ వినురవేమ. ఈ చిత్రం ఏంటంటే ఈ లోభివాన్ని చంపడానికి ఏం అక్కర్లేదు స్వామి. లోభివాన్ని చంప లోకమందులో మందురవసరంబులేదు, ధనమడిగిన తాను భగ్గుల మంది పడి చచ్చును. కాబట్టి ఈ లోభివాన్ని చంపాలంటే వాడికి ఏ మందులు కాకు కరెంటు పెరిగించక్కల. ధనమడిగిన తాను భక్కుల మంది పడి చచ్చు. గుడ్డే పోయినప్పుడు ఏమొస్తుందంటే ఆ భక్కుల అనేది చూసారా, అది జీరో కావాలన్నమాట. ఆ గ్యాప్ లేదు మనకి వినపడాలి.
నవకరంబులేదు ధనమడిగిన చాలు భక్తులమేడు తడి చచ్చు. ఆహా, కాల ప్రభావం వచ్చిదో కదా ఈ లోకమున. ఏ నవఖండముల మేలు రాజనీల శాసేసు దండాయమో దండిత దండము గదియేసు ఇక్కరో. ఆ ఎవరు అయిపోయింది ఆయన వాడారు. ఆ తెలుసు ఏం నన్ను వరాలి ఆంగ్లానికి వారే రాజులు కలుగవే రాజ్యము గర్వోన్నతి సంగతి. వారు ఏరి సిరి మూటం కట్టుకొని సాయిరే భూమిపైన పేరైన కలదు శ్రీ ప్రముఖులు యశకాములు ఇవే కోర్కెలు వారలో మరచిరే ఇక్కాలము భార్గవ మరచిరే ఇక్కాలము భార్గ. సీతారాములు వాళ్ళ టైంలో జరుగుతున్న పద్యాలు అన్నమాట. అది సీతకి కొట్టుకుని తనువుపై పాదాబ్జములపై కపోలపతిపై హంసోత్తరీయంపై పాములపై మూత్ర మర్యాదం చందు కరంగు క్రిందై నా కరంగుంట మేకాదు రాజ్యము గీర్యము సతతంది కాయంబు ఆదాయము. రాగాలు ఉన్నాయన్నమాట. అవి ఎలా సూర్యం అని అంటారు. రాధేయుడు ఏమో తము రణరంగమున మృగగా నాకాభిషు పెంచిన పోరిలో గెలవ శక్యముందు వృథా. నాగాభిషుడే వృథా.